మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
పక్కింటి శర్మగారిని చూస్తే జాలేస్తోంది. ఆ పెళ్ళిడికి ఎదిగిన పిల్లల్ని తలుచుకుంటే ఏడుపు కూడా వస్తోంది.
తప్పో, కడుపుతో ఉన్న వాళ్ళు ఏడవకూడదు. అయినా వాళ్ళ గురించి నీకెందుకే? ఆ పెద్ద పిల్ల పాడుతూ రెండో పిల్ల ఆడుతూ వాళ్ళు హాయిగా ఉంటేను.
మీరు పైకి కనిపించేదే చూస్తున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి ఆ తండ్రి ఎంత బాధపడుతున్నాడో మీకేం తెలుసు? ఏమిటో మనం వైష్ణవులు అయిపోయాం గాని, లేకపోతే మా తమ్ముడు శటగోపానికి ఇచ్చి చేసేవాళ్ళం. పోనీ మీ స్నేహితుడు సత్యమూర్తి లేడు? అదేనండి హిస్టరీ మాస్టారు.
అయితే ఏమిటట?
అతను ఒప్పించకూడదు, సావిత్రికి ఈడు జోడుగా ఉంటుంది.
సత్యమూర్తి బిఏ బిఈడి, వాడు డిగ్రీ ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు. ఇద్దరూ హాయిగా ఉద్యోగాలు చేసుకోవచ్చునని. మరి సావిత్రికి ఏముందని ఆశ పెట్టి సత్యమూర్తిని ఒప్పించను?
అంతేలేండి, ఆ ఏడు పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నా వీళ్ళు మాత్రం స్వాచ్ఛని కోసం ఎదురు చూసినట్టు చూడాల్సిందే.
రాజేశ్వరికి పెళ్ళైపోయింది తెలుసా? వాళ్ళ ఆయన చికాగోలో పెద్ద డాక్టరు. ఎల్లుండే వాళ్ళిద్దరూ ఇంచక్కా అమెరికా వెళ్ళిపోతున్నారు. అక్కడే కాపురం కూడా పెడుతున్నారట.
అదృష్టవంతురాలు.
మరి నీకు కూడా అలా గొప్పింటి కోడలైపోవాలని, మంచి మంచి చీరలు కట్టుకోవాలని, ఎంచక్కా నగలు పెట్టుకోవాలని, దర్జాగా బ్రతకాలని లేదా?
నా సంగతి ఎలా ఉన్నా నీకలాంటి గొప్ప సంబంధం చూద్దాం, ఘనంగా పెళ్లి చేద్దాం, సరేనా?
సర్లే, మీరు చూడాలనుకున్నా ఆ చేసుకునేవాడు నన్ను ఎలా చేసుకుంటాడు? నాకేమన్నా డిగ్రీయా బొగ్రియా? అత్యవసర చదువులు, తిండికి పండికి చాలని బతుకులు.
మన అదృష్టం బాగుంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళే దొరుకుతారు, మనల్ని సుఖపెడతారు.
దొరకపోరు, దొరుకుతారు. త్యాగరాజు గారు గుళ్ళో నిర్మాల్యం తీసే పూజారి నీకు, కూచిపూడి అగ్రహారంలో నట్టు వంగం చేసేవాడు నాకు దొరుకుతారు. గంతకు తగ్గ బొంతలు.
ఏమిటే ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏమిటక్క, మనది ఒక బతుకేనా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీకేమో గొంతు అరిగేట్టు సరిగమలు గిరిగమలు, నాకేమో కాళ్ళు విరిగేట్టు దద్ది తేలు దిద్ది తేలు. ఇవన్నీ మనకెందుకు పనికొస్తాయి చెప్పు? అర్థం చేసుకోరు.
నీకిష్టం లేకపోతే డాన్స్ నేర్చుకున్న నాన్నతో చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా బాధపడటం?
ఆయనతో చెప్పుకోలేకే కదా నీతో మొరపెట్టుకుంటున్నాను.
ఇచ్చితానా, నాన్నగారు లాంటి గురువు దొరకటం మన అదృష్టం. ఇలాంటి కళలు నేర్చుకునే అవకాశం రావటం ఒక వరం. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో.
చూడు నాన్న, ప్రపంచం అంతా చకచకా అలా ముందుకు సాగిపోతూ ఉంటే ఇంకా ఎలా మనం వెనకపడున్నాము?
ధిత్తా ధిమిత కిటతక తళాంకుతక ధిమిత కథ దిగిణతోం ధిత్తా ధిమిత కిటతక తళాంకుతక ధిమిత కథ దిగిణతోం.
మన తోటి వాళ్ళంతా బిఏలు ఎంఏలు చదువుకుని హాయిగా జీవితం గడిపేస్తుంటే మనమేమిటక్క కూపస్తు మండుకాల్లా?
నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవా సుఖమా.
నాన్న, ఈ కళనే నమ్ముకుని జీవితాన్ని ధారపోస్తున్నావు కదా, తిరిగి కళ నీకేమిచ్చింది నాన్న?
ఈ కళలన్నీ ఇహంలోనే మోక్షాన్ని ప్రసాదించే సాధనాలమ్మా.
పొందుతో కైలాసం అంటారు, ఇదే కాబోలు.
సీతాపతే నాపై నీకభిమానము లేదా సీతాపతే.
నన్ను నీ కొంగును కట్టుకున్నావు చాలదు, ఈ గంట కూడానా? గురువాయూరప్ప గురువాయూరప్ప.
ఏమిటి అప్పుడే లేచారా?
అఖిలం, చేతికి రాఖీ కట్టినట్టు ఈ గంట ఏమిటే? ఎప్పుడు కట్టావు?
రాత్రి.
ఎందుకు?
మీ పాదాలకి నమస్కారం చేయందే నేను లేవనని తెలుసు కదా. నిన్న తెల్లారగట్ట మీరు ఎక్కడికి మాయమైపోయారు?
గురువాయూరప్ప గురువాయూరప్ప, నిన్న రాత్రి ప్రసాదాలు ఎక్కువై నా కడుపులో బాగా లేక తెల్లవారుజామునే లేపేసింది. పాయికానా దొడ్లోకి వెళ్ళాను. అది తప్పేనా?
అందుకే మీకు ఇలాంటి అవసరాలు వచ్చి లేచినా నాకు తెలియటానికే ఈ గంట.
నా నెత్తిని మంట.
ఏమిటి?
గంట గంట గంట.
పావు తక్కువ 5. లేవండి లేవండి.
ఇవాళ కడుపులో బాగానే ఉంది, కాసేపు పడుకుంటా.
అది కాదండి, ధనుర్మాసం, పైన కుర్రాళ్ళు చన్నీళ్లలో స్నానాలు చేసి పూజలు మొదలు పెడతారో ఏమిటో. నేను వేడి నీళ్ళు పట్టుకొస్తానని చెప్పండి. వెళ్ళండి. ఆగండి.
ఏమిటి?
గంట.
అయినా బాలమురుగన్, పెరియాల్వార్ స్వామి, పెరియాల్వార్ స్వామి, బాలమురుగన్, బాలమురుగన్, పెరియాల్వార్, బాలమురుగన్.
రేయ్ రేయ్ ఓంకారం
బాలమురుగన్
ఓ గురు, శ్రీకారం గారు పిలిచినా నేను ఇప్పుడు లేవలేను.
నాయనా బాలమురుగన్, అప్పుడే పూజ మొదలు పెట్టేశారా?
ఇంకా లేదండి.
రేయ్ రేయ్, ఏమిటా అది?
విభూతి పెట్టుకుని కొంచెం అడ్జస్ట్ అయిపోగురు. వచ్చేస్తున్నాడండి.
ఆహా,
రాస్కెల్.
ఏమిటండి గంట పట్టుకుని అలాగే నుంచున్నారు?
గంట వాయించాను, బాలమురుగన్ పలికారు. నాయనా వేడి నీళ్లు తెచ్చాం.
అవును నాయనా,
నమస్కారం అండి. నమస్కారం అమ్మా.
అప్పుడే లేవటం స్నానం చేయటం కూడా అయిపోయిందా?
అసలు నిద్రపోతే కదండి, ఏదో గీతాపారాయణం చేస్తూ అలాగే ఉండిపోయా.
అది అసలు భక్తి అంటే. చూడండి, పువ్వు పుట్టగానే ఎలా పరిమళిస్తోందో.
పరిమళింపజేస్తే ఎవరన్నా పరిమళిస్తారు. వేడి నీళ్లు తెచ్చాం, పోసుకోండి నాయనా అంటున్నానే.
అవును నాయనా, చన్నీళ్లతో స్నానం చేయకండి, ఒంటికి మంచిది కాదు.
నమో నమః.
నమః నమః.
ఇవాళ మనం చక్కెర పొంగలి పులిహార కదా నైవేద్యం పెట్టాలనుకుంది. నేను హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చొస్తాను, నువ్వు పూజ చేస్తూ ఉండు.
అలాగే.
చి చి చి, హోటల్ ప్రసాదం ఏమిటండి?
అవును చిచ్చి.
చూడు బాబు, నేను చక్కగా మడి కట్టుకొని ప్రసాదాలు చేసి పంపుతాను, మీరు నైవేద్యాలు పెట్టుకోండి. రండి.
నాయనా, ఈ గంట దగ్గర పెట్టుకుని ప్రసాదానికి పొద్దున్న, మహానైవేద్యానికి మధ్యాహ్నం, ఆరగింపుకి సాయంత్రం కనకన వాయించండి. నైవేద్యాలు పట్టుకొచ్చేస్తాను. బాలమురుగన్ పెరియాల్వార్.
ఓంకారం గారు పసిగట్టేసినట్టున్నారు దోస్త్.
ఇవాళ పసికట్టం కాదురా, రేపు చెట్టు కట్టేస్తాను. ఒక్క అబద్ధం కప్పిపుచ్చడానికి ఎన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చిందో చూసావా రాస్కెల్.
ఏమిటి నీకు చక్కెర పొంగలి ఇష్టం లేదా? అయితే దద్దోజనం చేయమందాం, దానికి నువ్వు తిట్లెందుకు?
నీకు సిగ్గులేదురా, సిగ్గులేదు.